రెబల్ స్టార్ ప్రభాస్ తో సందీప్ రెడ్డి మూవీ అంటేనే బాక్స్ ఆఫీస్ బద్దలయ్యే సునామీ ఏదో వస్తుందనేంతగా అంచనాలు ఉంటాయి. అసలు కోపిస్ట్ హీరో పాత్రలతో ట్రెండ్ సెట్ చేస్తున్న సందీప్ కి ప్రభాస్ దొరికితే గన్నుకి గ్రానైట్ దొరికినట్టే. ప్రతి బుల్లెట్టు మందు పాత్రలా పేలాల్సిందే. ప్రభాస్ కటౌట్ అలాంటిది. కరెక్ట్ గా చెప్పాలంటే ఛత్రపతి బాహుబలిలో తప్ప ఏ కటౌట్ కి తక్క పాత్ర పడలేదు. అందుకే తనకి ఖాకీ చొక్కా తొడిగి లాఠీనిస్తున్నాడు సందీప్ రెడ్డి వంగ. అయితే ఈ దర్శకుడి పనితనం ఆల్రెడీ మొదలైనట్టుంది. రెబల్ స్టార్ ప్రభాస్ లుక్కులో కిక్కు మారింది. మొన్నే మధ్య తెలంగాణ సీఎం ఆదేశాల మేరకు డ్రగ్స్ కి అగేన్స్ట్ గా చేసిన వీడియోలో ప్రభాస్ లుక్కు కిక్కిచ్చింది. విచిత్రం ఏంటంటే ఈసారి రెబల్ స్టార్ స్పిరిట్ ని యానిమల్ పార్క్ లోనే ప్లాన్ చేసినట్టున్నాడు దర్శకుడు. అంటే స్పిరిట్ లో రణబీర్ కపూర్ ఎంట్రీనే కాదు, అర్జున్ రెడ్డిగా విజయ్ దేవరకొండ కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నాడని తెలుస్తోంది. ఓ రకంగా ఇది సందీప్ రెడ్డి సినిమాటిక్ యూనివర్స్ అనుకోవచ్చు అంటున్నారు. అలాంటి సర్ప్రైజ్ ని సైలెంట్ గా ప్లాన్ చేస్తున్నాడు సందీప్. అదేంటో మీరే చూసేయండి.
రెబల్ స్టార్తో సందీప్ రెడ్డి తీయబోతున్న స్పిరిట్ మూవీ మార్చిలో మొదలవబోతోంది. సంక్రాంతికి సెట్స్ పైకి వెళ్లాల్సిన ఈ project the Raja Saab pending shooting వల్లే మార్చికి వాయిదా పడిందట. అయితే 25 రోజుల షూటింగ్తో the Raja Saab పూర్తయితే ఇక స్పిరిట్ షూటింగ్ మొదలయ్యే ఛాన్స్ ఉంది. కాకపోతే ఫౌజీని చేస్తూనే స్పిరిట్ని ప్యారలల్గా చేయబోతున్నాడు ప్రభాస్. విజయ్ని అర్జున్ రెడ్డిగా మార్చి షాహిద్ కపూర్ని కబీర్ సింగ్గా మార్చిన సందీప్ రెడ్డి వంగ రణబీర్ కపూర్లోని యానిమల్ని చూపించాడు. తనకి 900 కోట్ల వసూళ్లను పరిచయం చేశాడు. అలాంటి తన మేకింగ్లో రెబల్ స్టార్ పాత్ర ఎలా ఉంటుందనే క్యూరియాసిటీ జనాల్లో ఉంది. దీనికి తోడు ఫస్ట్ టైం ప్రభాస్ పోలీస్ పాత్రలో కనిపించబోతున్నాడు అంటే భూమి బద్దలయ్యే సెన్సేషన్ ఈ సినిమాతో క్రియేట్ అయ్యేలా ఉందంటున్నారు. అలాంటి మూవీకి యానిమల్ తోడైతే సీన్లోకి అర్జున్ రెడ్డితో కలిసి కబీర్ సింగ్ వస్తే ఇలాంటి డిస్కషన్స్ ఈ మధ్య జరిగాయని తెలుస్తోంది. లోకేష్ కనకరాజ్ సినిమాటిక్ యూనివర్స్లో ఒక సినిమాకు మరో మూవీతో లింక్ పెట్టినట్టు స్పిరిట్కి అర్జున్ రెడ్డి, యానిమల్, కబీర్ సింగ్కి ముడిపెట్టేలా ఉన్నట్ట సందీప్ రెడ్డి. ఇదే జరిగితే పాన్ ఇండియా షేక్ అవ్వాల్సిందే. అయితే ఇది 100% కన్ఫర్మ్ అయితే కాలేదు. కానీ ఈ క్రేజీ ఐడియాని సందీప్ రెడ్డినే తన టీంతో పంచుకోవడంతో నిజంగా ఇది జరిగే అవకాశాలున్నాయనే మాటే వినబడుతోంది. స్పిరిట్లో ప్రభాస్ పోలీస్ అయితే ఒక సీన్లో డాక్టర్స్గా అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్ హీరోకి హెల్ప్ చేయడం, యానిమల్ మాత్రం విలన్ గ్యాంగ్ సపోర్ట్ చేయడం లాంటి సీన్స్తో సందీప్ రెడ్డి వంగ తన సినిమాటిక్ యూనివర్స్ని ప్లాన్ చేసేలా ఉన్నాడు. ఇప్పటి వరకు ఇది ఐడియా స్టేజ్లోనే ఉంది. కానీ సినిమాలో సాలిడ్ సీన్గా మారుతుందో లేదో లాంచ్ రోజే తేలే ఛాన్స్ ఉంది.